doctor గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
doctor సురేష్ కుమార్ గారు ప్రముఖ పీడియాట్రిషియన్ గా ఉన్నారు, ఎన్నో ఏళ్ల అనుభవం ఇది. అయితే doctor గారు, కాఫ్ సిరప్ గురించి మనం చూస్తూ ఉన్నాము. సో పన్నెండు మంది చిన్నపిల్లలు చనిపోయారు మధ్యప్రదేశ్ అండ్ Rajasthan లో. ఎందుకు ఒక దగ్గు మందు ప్రాణాలు తీసేంత విషంలాగా ఎందుకు మారింది? అసలు దగ్గు మందు విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
కాఫ్ సిరప్స్ లో ఉండేటువంటి కంటెంట్స్ ఏజ్ అప్రాప్రియేట్ గా వాడాల్సి ఉంటుంది మేడం. అన్ని కాఫ్ సిరప్స్ సేమ్ కాదు. జనరల్ గా మనం చూసినట్టయితే గనక ఫార్మసీస్ వెళ్ళి ఓవర్ the counter medicines తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీలైనంత వరకు అసలు over the counter pharmacies should not dispense cough syrups without pediatrician's prescription. ఎందుకంటే దగ్గుకి కారణం సింపుల్ నేసల్ బ్లాక్ ఉండొచ్చు, థ్రోట్ లో ఇరిటేషన్ ఉండొచ్చు, లేదా ఊపిరితిత్తులో నిమోనియా కూడా ఉండొచ్చు మేడం. దానికి ప్రాబ్లం కి తగ్గట్టుగా మెడిసిన్ ఇవ్వకపోతే కనుక దానివల్ల ఒకటి ఇబ్బంది అవుతుంది. రెండు, కాఫ్ సప్రెసెంట్స్ ఏవైతే ఉంటాయో అవి లెస్ దెన్ సిక్స్ ఇయర్స్ పిల్లల్లో అసలు వాడకూడదు.
ఓకే
అంటే దగ్గుని అణిచివేసేటువంటి మెడిసిన్స్, డెక్స్ట్రోమెథార్ఫన్ అనేటువంటి మెడిసిన్ సిక్స్ ఇయర్స్ లోపు పిల్లలకి వాడకూడదని చెప్పేసి క్లియర్ గైడ్ లైన్స్ ఉన్నాయి. బీట్ ఎఫ్డిఐ లేదా మన ఇండియన్ గైడ్ లైన్స్ కానివ్వండి, cough suppressants should be avoided in children less than six years.
Okay, అసలు ఈ కాఫ్ సిరప్ లో ఏమి డ్రగ్ అనేది ఉంటుంది? ఇది అంతగా కిడ్నీల మీద ఎఫెక్ట్ చూపించేంతగా ఎందుకు అవుతుంది doctor గారు? ఇది ఓన్లీ ఏజ్, సో డోసేజ్ దాని వల్లేనా జరిగింది, లేకపోతే ఇంకా ఏమైనా కారణం ఉందా?
కాఫ్ సిరప్స్ కంటెంట్స్ గురించి మాట్లాడినట్టయితే మేడం, ఆ ఒకటి ఎక్స్పెక్టరెంట్ లేదా సప్రెసెంట్ అని ఉంటుంది. ఎక్స్పెక్టరెంట్ అంటే లోపల ఉండే కఫంని బయటికి తీయటానికి హెల్ప్ చేసేటువంటిది. సప్రెసెంట్ అనేది కాఫ్ పూర్తిగా సప్రెస్ చేయటానికి యూజ్ చేసేటువంటి మెడిసిన్. కేవలం ఆ కంటెంట్ మాత్రమే కాకుండా కొన్నిసార్లు ఏదైనా కంటామినేషన్ అవ్వటం మూలంగా మోస్ట్ ప్రాబబ్లీ ఇక్కడ జరిగింది డైథిలిన్ గ్లైకాల్ అనే ఒక సబ్స్టెన్స్ వల్ల కంటామినేట్ అయి ఉండొచ్చు. ఆ contamination it can happen at various levels. ఒకటి డ్యూరింగ్ మ్యానుఫ్యాక్చర్ అయి ఉండొచ్చు, లేదా డ్యూరింగ్ ప్యాకేజ్ అయి ఉండొచ్చు, లేదా during procurement of raw materials అప్పుడు కూడా అయ్యిండే అవకాశం ఉంటుంది. So it is something like alcohol అనుకోండి. డైథిలిన్ గ్లైకాల్ ఇవన్నీ కూడా ప్రిజర్వేటివ్స్ కింద లేదా కంటామినేట్ కింద వాడినప్పుడు దాని మూలంగా they can have effect on various organs like kidney. And cough syrup లో ఏముంటాయి అని అడిగారు మీరు.
okay
దాంట్లో కాఫ్ ఎక్స్పెక్టరెంట్ లాగానే బ్రాంకోడైలేషన్ అనేది కూడా ఉంటుంది మేడం. బ్రాంకోడైలేటర్ కూడా ఒక syrup form, cough syrup form లో ఇస్తారు. ఓకే, దానివల్ల మూసుకుపోయినటువంటి శ్వాస పైపులు తెరుచుకొని పిల్లికూత శబ్దాలు అవన్నీ తగ్గటానికి హెల్ప్ అవుతుంది. ముందు చెప్పినట్టుగానే అందరికీ ఒకటే కాఫ్ సిరప్ పనిచేయదు. కాఫ్ ఎక్కడి నుంచి వస్తుంది, దానికి జెన్యూన్ గా కాఫ్ సిరప్ అవసరమా లేదా అని ఖచ్చితంగా పీడియాట్రిషియన్ చేత చూపించిన తర్వాతనే వాడటం ఇంపార్టెంట్.
ఇది పెద్ద పిల్లలకు వాడే కాఫ్ సిరప్ ఇక్కడ వాడారని అనుకోవచ్చా?
Less likely because age appropriate గా ఇచ్చింటారు. కాకపోతే దాంట్లో ఏదైనా కంటామినేట్ అవ్వటం మూలంగా అటువంటి హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ వచ్చిండే అవకాశం ఉంటుంది. And this is not the first time, there are instances in the past, even వేరే కంట్రీస్ లో కూడా ఇటువంటి జరిగినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి.
um. ఆ.
అండ్ కేవలం కాఫ్ సప్రెసెంట్స్ అండ్ కాఫ్ సిరప్సే కాదు, యాంటీహిస్టమినిక్స్ వాడేటప్పుడు కూడా చాలా కేర్ఫుల్ గా ఉండాలి.
ఉమ్.
అంటే వన్ ఇయర్ లోపు పిల్లలకి జలుబు దగ్గు రాగానే యాంటీహిస్టమినిక్స్ అనేవి వాడితే దాని మూలంగా బ్రీతింగ్ ఆగిపోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది. So we have to be really careful when we are using these cough syrups, antihistaminics.
okay.
And there are guidelines that you should not use any antihistaminic less than six months age. కానీ ఒక్కొక్కసారి పేరెంట్స్ కి తెలియకపోవటం మూలంగా లేదా ఫార్మసీస్, మెడికల్ షాప్స్ వాళ్ళు మెడిసిన్స్ డిస్పెన్స్ చేయటం మూలంగా వీటి వల్ల కూడా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే. అయితే doctor గారు, చిన్న పిల్లలకి టూ ఇయర్స్ బిలో వాళ్ళకి దగ్గు జలుబు వచ్చిందంటే జనరల్ గా ఏం చేయాలి? వెంటనే doctor దగ్గర తీసుకెళ్లాలా? మందులు అనేది అవసరం ఉంటుందా? ఒకవేళ దగ్గు మందు రాస్తే ఎట్లా ఇవ్వాల్సి ఉంటుంది?
ప్రతి దగ్గుకి మెడిసిన్ అవసరం లేదు మేడం. మా ప్రాక్టీస్ లో ఇప్పుడు ఈ సీజన్ వింటర్ కానివ్వండి, రైనీ సీజన్, ప్రతిరోజు కనీసం thirty forty children with cough cold తోటి వస్తారు. అందరికీ ప్రతిసారి మెడిసిన్ అవసరం లేదు. ఎస్పెషల్లీ ఈ కాఫ్ అండ్ కోల్డ్ కి మనం మెడిసిన్స్ వాడకపోయినా కూడా ఫైవ్ టు సిక్స్ డేస్ లో తగ్గిపోతాయి. కానీ ఆ సిమ్టమ్స్ మూలంగా బేబీ యొక్క లేదా చైల్డ్ యొక్క డే టు డే రొటీన్ ఏమన్నా ఇబ్బంది అవుతే, ఫర్ ఎగ్జాంపుల్ నేసల్ బ్లాక్ అయిపోయి దాని మూలంగా నిద్రపోలేకపోవటం, దాని మూలంగా స్కూల్లో డిస్టర్బెన్స్ ఉండటం, లేదా ఆ ఎయిర్వేస్ శ్వాస పైపులు సన్నపడిపోయి దానివల్ల వీజింగ్ సౌండ్ రావటము, దానివల్ల బ్రీతింగ్ డిఫికల్టీ ఉండటము. సో ఈ బేసికలీ కాఫ్ కోల్డ్ బేబీ యొక్క routine or day to day యాక్టివిటీని అఫెక్ట్ చేసినట్టయితే అప్పుడు మాత్రమే మెడిసిన్స్ వాడాలి. And most of the time simple home remedies also will help. Most important thing is keeping the child hydrated. అంటే డిహైడ్రేషన్ లోకి పోకుండా ఉండటము, బ్రీతింగ్ డిఫికల్టీ లేకుండా ఉండటము, ఇవి చూసుకోవడం ఇంపార్టెంట్ మేడం.
ఓకే. వాళ్ళు అసలు చిన్న పిల్లలకి కాఫ్ వచ్చిందంటే ఆ జనరల్ గా ఓ పట్టాన తగ్గదు, అది ఒక టెన్ డేస్ వరకు ఉంటూ ఉన్న సిచ్యువేషన్ మనం చూస్తూ ఉంటాము. సో అప్పుడు స్టీమ్ ఇన్హలేషన్ అలాంటివి ఇవ్వచ్చా doctor గారు?
Steam inhalation is safe madam.
Um.
And మీరు అన్నట్టుగా రీసెంట్ గా we are seeing lot of this.
Um.
Cough వస్తే ఒక పట్టాన తగ్గట్లేదు అంటున్నారు కదా, we are seeing this. And Hyderabad లో ఇది చాలా ఎక్కువైంది.
ఉమ్.
Most of these are allergic madam. అంటే పిజియన్స్ పెరిగిపోవటం, pigeon droppings, pigeon feathers, smoke, passive smoke, dust, వీటి వల్ల వచ్చేటువంటి అలర్జిక్ కాఫ్స్ ఏవైతే ఉంటాయో they can last for longer, two to four weeks వరకు కూడా ఉంటుంది.
ఓకే. ఉమ్. um.
అగైన్ మళ్ళీ ముందు చెప్పినట్టుగానే కేవలం దగ్గుంది కదా అని దానికి మెడిసిన్ వాడకూడదు. If it is affecting the child's routine, yes, doctor పర్యవేక్షణలో వాడటం safer. And other thing is nebulization.
Um.
Recently చూస్తే కనుక ప్రతి ఒక్క ఫ్యామిలీలో ఒక నెబులైజర్ ఉంటుంది. సింపుల్ జలుబు స్టార్ట్ అవ్వగానే నెబులైజేషన్ వాడేస్తున్నారు, అది కూడా డేంజరస్.
ఓకే.
అవసరం లేకుండా నెబులైజేషన్ వాడితే ఆ దానివల్ల సడన్ గా ప్రాణాలు కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది. సో ఖచ్చితంగా వీజింగ్ ఉందని doctor కన్ఫర్మ్ చేసిన తర్వాత దానికి అవసరం అంటేనే వాడాలి.
ఓ.
ప్రతి జలుబుకి దగ్గుకి నెబులైజేషన్ వాడటం అది ఇంకొక హార్మ్ఫుల్ ఎఫెక్ట్.
ఉమ్. సో అది కూడా ఇబ్బంది కలిగించే అంశమే చిన్నపిల్లలు.
ఖచ్చితంగా మేడం. అంటే కొన్నిసార్లు సడన్ గా ఎయిర్వేస్ తెరుచుకొని దానికి సరిపడా ఆక్సిజన్ లోపలికి అందకపోవటం మూలంగా సడన్ డెత్స్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అంతేకాదు వాటిలో వాడేటువంటి మెడిసిన్స్ వల్ల టకికార్డియా అంటే హార్ట్ రేట్ పెరగటము, ట్రెమర్స్ అంటే వణుకు రావటము, ఇటువంటివి కూడా ఉంటాయి.
ఓకే.
కాబట్టి అనవసరంగా ప్రతి జలుబు దగ్గుకి నెబులైజేషన్ వాడకూడదు.
ఉమ్.
కేవలం సివియర్ వీజింగ్ ఉంటే మాత్రమే, అది కూడా doctor పర్యవేక్షణలో మాత్రమే నెబులైజేషన్స్ వాడాలి. ఊరికే cough syrups and antihistaminics and nebulizations వాడకూడదు.
yes. ఉమ్. పిల్లలకి దగ్గు వచ్చినా జలుబు వచ్చినా ఫార్మసీకి వెళ్ళి ఒక దగ్గు మందు తీసుకొచ్చి అసలు వాడకూడదు.
Absolutely no.
ఆ, ఏదైనా ఇబ్బంది అనిపిస్తున్నప్పుడు doctor దగ్గరికి తీసుకెళ్లాల్సిందే.
అవును, ఫస్ట్ టూ త్రీ డేస్ ఇంట్లో లూక్ వార్మ్ వాటర్ తాగించటము, లేదంటే కనుక స్టీమ్ ఇన్హలేషన్ ఇవ్వటము, ఇవి చేస్తూ అవసరమైతే నేసల్ డ్రాప్స్, అది కూడా సలైన్ డ్రాప్స్ లాంటివి మాత్రమే వాడి అప్పటికి టూ త్రీ డేస్ కి తగ్గకపోయినా లేదా దాని దాని మూలంగా పిల్లల యొక్క రొటీన్ కి ఏమన్నా ఇబ్బంది కలిగినా అప్పుడు మాత్రం ఖచ్చితంగా doctor దగ్గరికి తీసుకువెళ్ళాలి.
వా- ఉమ్. ఉమ్. ఉమ్.
Over The counter pharmacist దగ్గరికి వెళ్ళి మెడిసిన్స్ తీసుకోకూడదు.
um. ఉమ్. ఇప్పుడు టూ ఇయర్స్ బిలో పిల్లలకి బాగా దగ్గు వస్తున్నప్పుడు డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేస్తారు కదా దగ్గు మందు అనేది.
ఆ అది కూడా దగ్గు మందులో కూడా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి మేడం. నేను ముందు చెప్పినట్టుగా ఎక్స్పెక్టరెంట్ ఒకటి, సప్రెసెంట్ ఒకటి, బ్రాంకో డైలేటర్స్ అని ఉంటాయి. అందరికీ ప్రిస్క్రిప్షన్ ఇవ్వము, డాక్టర్స్ కూడా అందరికీ ప్రిస్క్రిప్షన్ ఇవ్వము. ఆస్కల్టేట్ చేసి అంటే స్టెథోస్కోప్ పెట్టి లోపల ఏమైనా వీసింగ్ సౌండ్స్ అటువంటివి ఉంటే మాత్రమే వాడాలి. అలాగని ఎవరికి కాఫ్ సిరప్ ఇవ్వకూడదు అనేది ఏం కాదు. కాఫ్ సిరప్స్ are safe, కానీ కరెక్ట్ గా doctor ప్రిస్క్రిప్షన్ ప్రకారం వాడకపోతే it can cause danger to life.
ఉమ్. um.
మనం ఇప్పుడు ఎలాగైతే Rajasthan, మధ్యప్రదేశ్ లో చూసామో, కొన్నిసార్లు ప్రాబబ్లీ అది కంటామినేషన్ అయి ఉండొచ్చు, డైథిలిన్ గ్లైకాల్ అయి ఉండొచ్చు.
ఉమ్. అవును.
అట్ the same time ఇప్పుడు మనందరి responsibility to increase awareness not to use cough suppressant syrups for less than six years of age.
Okay, ఇప్పుడు doctor చెప్పినప్పుడు కూడా ఎంత మోతాదులో వాళ్ళకి వాడాలో అంతవరకు మాత్రమే వాడాలి కదా doctor గారు?
Correct madam. దాంట్లో కూడా పిల్లలకి పెద్దవాళ్ళ తీరు స్టాండర్డైజ్డ్ డోసెస్ ఉండవు. పిల్లలకి వెయిట్ చెక్ చేసి వెయిట్ ప్రకారం డోసేజెస్ ఇస్తాము. మీరు ఎంతసేపు అడిగారు అంటే ఎంత ఇవ్వాలి, ఎన్ని రోజులు ఇవ్వాలి అనేది. ఓకే, పిల్లల వెయిట్ చెక్ చేసి పిల్లల సివియారిటీని బట్టి దాని ప్రకారము త్రీ టు ఫైవ్ డేస్ పాటు కొన్నిసార్లు మెడిసిన్ ఇస్తాము. అండ్ కొన్నిసార్లు లోపల న్యూమోనియా ఉన్నా కూడా దానివల్ల కూడా దగ్గు రావచ్చు. అలాంటప్పుడు doctor చెక్ చేసిన తర్వాత అవసరమైతే ఇన్వెస్టిగేషన్స్ చేసి అవసరమైతే యాంటీబయాటిక్స్ కూడా వాడాలి. అలాగని again we should increase awareness to not misuse antibiotics.
okay.
Don't buy antibiotics from pharmacy. అంటే లాస్ట్ టైం దగ్గు వచ్చినప్పుడు యాంటీబయాటిక్ ఇచ్చారు, ఇప్పుడు కూడా అదే వాడతాను అనేటువంటి సందర్భాలు చాలా చూస్తుంటాం.
అవును.
అది తప్పు.
లాస్ట్ టైం వెళ్ళినప్పుడు దగ్గు మందు ఇచ్చారు, ఇంకా ఇంట్లో ఉన్న పిల్లలందరికి కూడా ఇదే ఇవ్వాలని వాడే వాళ్ళు కూడా ఉంటారు,
చాలా మంది ఉంటారు మేడం. అది తప్పు. ఎందుకంటే దగ్గుకి వేరు వేరే కారణాలు ఉండొచ్చు. గొంతులో ప్రాబ్లం ఉన్నా దగ్గు రావచ్చు, ఊపిరితిత్తులో ప్రాబ్లం ఉన్నా దగ్గు రావచ్చు. అది ఎందుకు వచ్చిందని చూసి దానికి తగ్గట్టుగా మెడిసిన్ వాడటం ఇంపార్టెంట్.
ఎస్ doctor గారు, ఇది సీజను ఫ్లూస్ వస్తూ ఉన్నాయి, ఇక చెప్పనవసరం లేదు, దగ్గు జలుబు జ్వరాలు చిన్న పిల్లల్లో రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఒకటి కరెక్ట్ వ్యాక్సినేషన్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ మేడం. ఇన్ఫ్లుయెన్జా వ్యాక్సిన్ ఏదైతే ఉందో అది కరెక్ట్ గా తీసుకోవటం మూలంగా almost eighty percent hospital visits తగ్గించవచ్చు. రెండోది అవాయిడ్ ఓవర్ క్రౌడెడ్ ఏరియాస్. వాళ్ళల్లో ఎవరికైనా కూడా జలుబు దగ్గు ఉంటే పెద్దవాళ్ళ నుంచి పెద్దవాళ్ళకి అది కేవలం దగ్గు వరకే ఉండొచ్చు, కానీ పిల్లలకి అది పెద్ద ప్రాబ్లం అవ్వచ్చు. కాబట్టి క్రౌడెడ్ ఏరియాస్ అవాయిడ్ చేయటం, కోవిడ్ అప్పుడు మనం నేర్చుకున్నటువంటి లెసన్ మాస్క్ వేసుకోవటం, frequent sanitization of hands, frequent hand wash చేసుకోవటం, దగ్గు వచ్చినప్పుడు ఇలా దగ్గకుండా ఎల్బోలోకి దగ్గటం. Okay, that is important. లేకపోతే ఏమవుతుంది, చాలా వరకు ఇలా దగ్గేస్తారు, తెలియకుండా షేక్ హ్యాండ్ ఇస్తారు. వాళ్ళ దగ్గినప్పుడు వాళ్ళ చేతిలోకి వచ్చినటువంటి వైరసెస్, బ్యాక్టీరియా మనం షేక్ హ్యాండ్ ఇవ్వటం మూలంగా, టచ్ చేయడం మూలంగా స్ప్రెడ్ చేస్తాం. ఇవి basic precautions. And keep yourself hydrated well, avoid crowded areas. పిల్లలకి సరైనటువంటి టైంలో వ్యాక్సిన్స్ తీసుకోవటం మూలంగా we can avoid cough and colds.
Yes, one final question doctor గారు. doctor గారు, ఈ మందు ఈ దగ్గు మందు తీసుకోవడం వల్ల కిడ్నీలు ఫెయిల్ అయ్యాయి అనేది మనం విన్నాము. ఏదైనా మందు వాడితే అది నిజంగానే కిడ్నీల మీద ఎఫెక్ట్ చూపిస్తుందా చిన్నపిల్లల్లో?
ఉంటుంది మేడం. చాలా వరకు మెడిసిన్స్ సింపుల్ కాఫ్ సిరప్ కావచ్చు, ఒక యాంటీహిస్టమినిక్ కావచ్చు, యాంటీబయాటిక్స్ కావచ్చు, వీటన్నిటికీ కూడా ఎక్స్క్రీషన్ త్రూ కిడ్నీస్ జరుగుతాయి కాబట్టి సరైన మోతాదులో లేకుండా ఎక్కువ డోసేజెస్ ఉన్నా లేదా కంటామినేట్ అయినా, కొన్నిసార్లు ప్రిజర్వేటివ్స్ ఏమైనా తిరగబెట్టినా దాని మూలంగా కిడ్నీ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కరెక్ట్ ప్రిస్క్రిప్షన్ ద్వారానే తీసుకోవడం బెటర్.
ఓకే. ఒక దగ్గు మందు బాటిల్ doctor సిరప్ రాశారు అన్నప్పుడు ఆ బాటిల్ హాఫ్ అయిపోయింది అంటే సో నెక్స్ట్ కి అది ఉంచాలా లేదంటే పడేసేయాలా?
వీలైనంత వరకు దాన్ని మళ్ళీ రిపీట్ గా వాడకుండా మళ్ళీ అవసరమైనప్పుడు ఫ్రెష్ గా తీసుకోవటం బెటర్ ఆప్షన్. అంటే లాస్ట్ మంత్ ఇచ్చారు, అది అలాగే మిగిలిపోయింది కదా అని వాడి మళ్ళీ త్రీ మంత్స్ తర్వాత వాడతాను అంటే అది అలా స్టోర్ ఉండటం మూలంగా కూడా దాంట్లో బ్యాక్టీరియా కింద గ్రోత్ అవ్వచ్చు లేదా కంటామినేట్ అవ్వచ్చు, ఇటువంటి వచ్చే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు ఫ్రెష్ ప్రిపరేషన్ ఆఫ్ మెడిసిన్ మాత్రమే తీసుకోండి. అండ్ అది కూడా ఎక్స్పైరీ డేట్ కూడా చూడటం ఇంపార్టెంట్. దాంట్లో ఉన్నటువంటి ప్రిజర్వేటివ్స్ మీద కూడా ఒకసారి కన్నేసి ఉంచటం బెటర్.
ఎస్, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ doctor గారు, అందరూ ఫాలో అవ్వాలని కోరుకుందాం. ఈ దగ్గు మందు ప్రాణాలు తీసింది, చిన్నపిల్లల్ని ఎంతో మంది చనిపోయారు, పన్నెండు మంది వరకు చిన్నారులు చనిపోయారు. సో ఇది తీసుకోవడం వల్ల కిడ్నీలు ఫెయిల్ అయిపోయాయి ఇలా చెప్తున్న నేపథ్యంలో చాలా బాధాకరంగా అనిపిస్తుంది అసలు ఈ వార్త వినడానికే. సో ఇది అవేర్నెస్ కోసం చేస్తున్నాము, అందరూ దీన్ని ఫాలో అవ్వాలని కోరుకుందాము. సో చక్కటి ఇన్ఫర్మేషన్ doctor గారు, ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.